ఇటీవల బంగ్లాదేశ్లో మన హిందూ బహుజనులపైన ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. దాదాపు 1000 మందికి పైగా మన హిందువులు చనిపోయారు. అందులో ఒక 100 మందికి పైగా పోలీసులే ఉన్నారు. అంటే అక్కడ ఉన్న ముస్లిం మతోన్మాదులు రిజర్వేషన్ అనే ఉద్యమం అడ్డం పెట్టుకొని హిందువుల్ని చంపడానికి ఎంతకైనా వెనుకాడతలేరు. పోలీసుల్ని సైతం చంపేసి ఆయుధాలను లాక్కపోయిందంటే వాళ్ళు ఎంత క్రూరంగా వ్యవహరిస్తున్నారో మనం ఇక్కడ గమనించాలి. అయితే పాకిస్తాన్, బంగ్లాదేశ్, కాశ్మీర్, పోతే మన కేరళ, బైన్సా, ఇలాంటి అన్ని ఘటనల్లో కూడా ఎక్కడ ఏది జరిగినా కూడా హిందువుల్ని ఎందుకు చంపుతున్నారో ఇప్పటివరకు మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. మన సూడో సెక్యులర్లు, స్వయం ప్రకటిత మేధావులు, ఈ ప్రతిపక్ష నాయకులు వీరు ఎందుకు మరి మన హిందువుల్ని ఆ ముస్లిం మతోన్మాదులు చంపేస్తుంటే నోరెత్తుతలేరో ఇప్పటి వరకు అర్థమవుతలేదు. బెంగాల్ పులి గోపాల్ చంద్ర ముఖర్జీ ఆయన పేరు. గోపాల్ చంద్ర ముఖర్జీ ఏమంటాడంటే, ఆయన 2005లో చనిపోయిండు. గోపాల్ చంద్ర ముఖర్జీ ఏమంటాడంటే, ప్రతి ఒక్క హిందువు బొట్టు కలిగి ఉండాలి, అంటే నుదుట సింధూరం కలిగి ఉండాలి, అలాగే చేతికి కండ ఉండాలి, గుండెలో ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉన్న శరీరంతో 10 మంది శత్రువుల్ని చంపి కానీ చావద్దంటాడు ఆయన. అలాంటి మహానుభావుడు పుట్టిన బెంగాల్లో, బంగ్లాదేశ్లో ఇప్పుడు ఇంత హిందువులను ఊచకోత కోస్తుంటే అక్కడి ప్రభుత్వం పట్టించుకుంటలేదు. సరే, మన భారతదేశ ప్రభుత్వం ఏదో ఒకటి చేసైనా హిందువుల మీద దాడులు జరగకుండా కాపాడాలని ఆశిస్తున్నాము. ముఖ్యంగా మన అనిల్ చంద్ర అమిత్ షా గారు ఈ విషయంలో చొరవ తీసుకొని అవసరమైతే దాదాపు 1 కోటి మందికి పైగా హిందువులు, క్రిస్టియన్లు, బౌద్ధులు బార్డర్ అంటే బంగ్లాదేశ్ బార్డర్ దాదాపు 4000 కిలోమీటర్లు ఉన్నది మనకు. అందులో ముఖ్యంగా 1500 కిలోమీటర్లు ముఖ్యమైనది. ఈ 1500 కిలోమీటర్ల మేర వాళ్ళు శరణార్థులుగా వచ్చి ఉన్నారు. వీళ్ళని కాపాడాలని కోరుకుంటున్నాను. జై బీసీ, జై హింద్.
అసలు బంగ్లాదేశ్లో ఈ యొక్క ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది? ఉద్యమం స్టార్ట్ అయింది రిజర్వేషన్ కోసం.
ఉద్యమకారుల స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వారికి ఉద్యమం వాళ్ళ మనవలకు, వాళ్ళ బిడ్డలకు వర్తించొద్దని ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమం స్టార్ట్ అయిన ఉద్యమం ఎటు తిరిగింది? మళ్ళీ హిందువులపై తిరిగింది. ఇదంతా ఒక కుట్రగా నేను భావిస్తున్నా. కొంతమంది మతోన్మాదులు, ఆల్మోస్ట్ ముస్లిమ్స్ అందరినీ అనడం లేదు, కొంతమంది మతోన్మాదులు దీనికి కారణమని నేను భావిస్తున్నా. మా ఇండియాలో ఇప్పటి వరకు మేము ముస్లిం హిందూస్ బాయ్ బాయ్గా మేము ఉన్నాము. అక్కడ కూడా అట్లనే ఉండే మొన్నటి వరకు. అనుకోకుండా ఇప్పటిదిప్పుడే ఒక 10% ఉన్న బీసీల మీద దాడులు జరగడం అనేది చాలా ఒక పకడ్బందీ ఒక ప్లాన్గా నేను భావిస్తానా. అందుకని మన అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నా, బార్డర్లో ఉన్న ఒక హిందూ ముస్లిమే కాదు, బార్డర్లో ఉన్న శరణార్థులు ఎవరినైనా భారతదేశం రక్షించి వాళ్ళకు శరణివ్వాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఈ యొక్క భారతదేశము వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటానా. జై బీసీ, జై హింద్.